మన గురువులైనటువంటి పత్రిజీ సార్ గారికి, అదేవిధంగా మనకి ఈ ధ్యానాన్ని పరిచయం చేసినటువంటి విజయలక్ష్మి మేడం గారికి, దశరథ రామయ్య గారికి పాదాభివందనాలు. మాస్టర్స్ అందరికి కూడా, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఇక్కడికి వచ్చే వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరూ వచ్చేటప్పుడు ఇక్కడికి చీకట్లో వచ్చినట్టు వస్తారు. అదే ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడు వెలుతురుతో వెళ్తూ ఉంటారు. అంటే చీకటి అంటే అజ్ఞానం, వెలుతురు అంటే జ్ఞానం. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా జ్ఞానవంతులు కావాలని చెప్పి మేడం గారు, సారు ముఖ్య ఉద్దేశము. అలా మనం ఇక్కడ మనం వచ్చిన తర్వాత ఇక్కడ ఎంతోమంది మాస్టర్స్, మంచి మంచి మాస్టర్స్ కూడా వచ్చి వాళ్ళు చెప్పే మాటలు మనం విని, కనీసం మనం ఆచరించకపోయినా కానీ అవి మన మనసులో ఉండి ఆ విధంగా పయనించేదానికి మనకి తోడ్పడుతూ ఉన్నాయి. ఇక్కడికి వచ్చి క్లాసులు చెప్తున్నటువంటి మాస్టర్స్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు వాళ్ళందరికీ కూడా. ఇప్పుడు లాస్ట్లో సారు, భాస్కర్ సార్ ఒక మాట అన్నారు, అది మనందరం కూడా పాటించాల్సినటువంటి మాట అనేది. మనం ఎక్కువగా మాట్లాడకూడదు అని చెప్తూ ఉన్నారు సారు. అది ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది. ఎవరైతే మౌనంగా ఉంటారో, ఎక్కువ సమయాన్ని మౌనంగా ఉపయోగించుకుంటారో వాళ్ళకి తెలియకుండానే వాళ్ళు జ్ఞానవంతులు అవుతారు. నేను ఎక్కువ మాట్లాడలేను. ఓకే, ఈ అవకాశం ఇచ్చినటువంటి మేడం గారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు. అందరూ కూడా ఇలాగే సంతోషంగా, ఆనందంగా ఇటువంటి అనేక ఫంక్షన్లు చేసుకోవాలని చెప్పి, కార్యక్రమాలు జరుపుకోవాలని చెప్పి తెలియజేస్తూ, ఇందాక మంజుల మేడం గారు ఒక మాట అన్నారు. ఈరోజు ఇక్కడికి నేను రావాలని అనుకోలేదు, కానీ వచ్చాను, ఒక మెట్టు ఎక్కాను అన్నారు. ఇట్లాంటి ఫంక్షన్లు అనేకమైన మనం జరుపుకుంటూ ఉంటే ఇలాగే అందరూ కూడా ఎలా అయినా సరే ఇక్కడికి రావాలి అనే ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఇక్కడికి రావాలని వాళ్ళ మనసు తహతహలాడుతుంది. వాళ్ళ కోసమైనా మనం ఇలాంటి కార్యక్రమాలు చేస్తే అందరూ కూడా ఆరోగ్యంగా, ఆనందంగా ఉంటారని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ, మేడం గారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
కూర్చోండి సార్, కూర్చోండి సార్. గురువు గారికి సత్కారం చేసుకుందాము. కూర్చోండి సార్. అంతా.